Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. DSC స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో పార్ట్ 2గా మనకి మెథడాలజీ ఇవ్వడం జరిగింది, బయాలజీ మెథడాలజీ. దీనిలో మూల్యాంకనం పార్ట్ 3 వీడియోని చూద్దాం. ఈ వీడియోని చూసే ముందు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned. భవిష్యత్తులో బోధనలో సామర్థ్యతను చూపగలిగే పరీక్ష. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వైఖరి మాపని. భవిష్యత్తులో బోధనలో సామర్థ్యాన్ని చూపగలిగే పరీక్ష వైఖరి మాపని. నెక్స్ట్, ఒక విద్యార్థి పొడవు 4 అడుగులు. ఇతను తరగతిలో అందరికంటే పొట్టివాడు. ఇక్కడ జరిగిన ప్రక్రియలు. ఒక విద్యార్థి పొడవు 4 అడుగులు, ఇతను తరగతిలో అందరికంటే పొట్టివాడు. ఇక్కడ జరిగిన ప్రక్రియలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 అనమాట, మాపనము, మూల్యాంకనము. అంటే ఇక్కడ మాపనం కొలిచేరు, 4 అడుగులని కొలిచేరు, అందరికంటే పొట్టివాడని పోల్చడమేమో మూల్యాంకనం అనమాట. నెక్స్ట్, ఇందులో ఒకటి మూల్యాంకానికి సంబంధించని అంశం ఏంటిది? ఆప్షన్ 4 పాఠశాల పని దినాలు. అంటే మిగిలినవి మూల్యాంకానికి చెందినవి. పరీక్షలు, లక్ష్యాలు, అభ్యసనానుభవాలు అనేవి మూల్యాంకానికి చెందుతాయి. స్థానీకరణ మూల్యాంకానికి ఉదాహరణ. స్థానీకరణ మూల్యాంకానికి ఉదాహరణ ఏంటి? ప్రవేశ పరీక్షలు. ప్రవేశ పరీక్షలు అనేవి స్థానీకరణ మూల్యాంకానికి ఉదాహరణ. స్థానీకరణ మూల్యాంకానికి ఉదాహరణ ప్రవేశ పరీక్షలు. ప్రవేశ పరీక్షలు. నెక్స్ట్, రూపణ మూల్యాంకనం యొక్క లక్షణం. రూపణ మూల్యాంకనం యొక్క లక్షణం. ఇక్కడ రూపణ మూల్యాంకనం చేయడం వల్ల ఏం చేయొచ్చు మనం? బోధనా పద్ధతిలో మార్పు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బోధనా పద్ధతిలో మార్పు. నెక్స్ట్, కింది వాటిలో ఒక రకం అభ్యసనలో వచ్చిన ఖాళీలు తెలుసుకోవడానికి ఉపకరించదు. అభ్యసనలో వచ్చిన ఖాళీలు తెలుసుకోవడానికి ఉపకరించదు. ఇక్కడ ఆప్షన్ 3 అనమాట, ప్రమాణీకరించబడిన పరీక్షల ద్వారా జరిగిన మూల్యాంకనం. అంటే ఇక్కడ రూపణ మూల్యాంకనం కానీ, సహవయస్కుల మూల్యాంకనం కానీ, స్వీయ మూల్యాంకనం కానీ అభ్యసనలో వచ్చిన ఖాళీలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రమాణీకరించబడిన పరీక్షల ద్వారా జరిగిన మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, మూల్యాంకనం యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ బిట్, మూల్యాంకనం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి? మూల్యాంకనం యొక్క ముఖ్య లక్ష్యం బోధనా పద్ధతుల ఫలితాన్ని పరిశీలించి అభ్యసన మెరుగుపరచడం. మూల్యాంకనం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే బోధనా పద్ధతుల ఫలితాన్ని పరిశీలించి అభ్యసనను మెరుగుపరచడం. బోధనా పద్ధతుల ఫలితాన్ని పరిశీలించి అభ్యసనను మెరుగుపరచడం. నెక్స్ట్ బిట్, సిసిఈ ప్రకారం మూల్యాంకానికి ఆధారమైన మదింపు. సిసిఈ అంటే ఏంటి? కంప్లీట్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్, నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిరంతర సమగ్ర మూల్యాంకనం. సిసిఈ ప్రకారం మూల్యాంకానికి ఆధారమైన మదింపు ఏంటది? అభ్యసనలో మదింపు. అభ్యసనలో మదింపు. సిసిఈ ప్రకారం మూల్యాంకానికి ఆధారమైన మదింపు అభ్యసనలో మదింపు. నెక్స్ట్ బిట్, మాపనలో మొదటి సోపానం. మాపనలో మొదటి సోపానం ఏది మాపనం చేయాలో నిర్ధారించడమే మాపనంలో మొదటి సోపానం. ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఏది మాపనం చేయాలో నిర్ధారించడం మాపనంలో మొదటి సోపానం. నెక్స్ట్ బిట్, కొన్ని ప్రశ్నల సమూహాన్ని ఈ విధంగా అంటారు. కొన్ని ప్రశ్నల సమూహాన్ని నికష అని అంటారు. కొన్ని ప్రశ్నల సమూహాన్ని ఏమంటాము? నికష అంటాం. నెక్స్ట్ బిట్, ప్రవర్తన మాపనం చేయడానికి ఉపయోగించే సాధనం. ప్రవర్తనను మాపనం చేయడానికి ఉపయోగించే సాధనం ఏంటిది? నికష. ప్రవర్తన మాపనం చేయడానికి ఉపయోగించే సాధనం నికష. మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం తీర్మానించడం. మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం తీర్మానించడం. తీర్మానించడం మూల్యాంకనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. క్రింది వాటిలో సరైన క్రమం ఏది? కరెక్ట్ ఆన్సర్ పరీక్ష, మూల్యాంకనం, మాపనం, మదింపు. ఆప్షన్ 1 అనమాట. పరీక్ష, మూల్యాంకనం, మాపనం, మదింపు. నెక్స్ట్, బోధన అభ్యసన ప్రక్రియలో మొదట చేయవలసింది. బోధన అభ్యసన ప్రక్రియలో మొదట చేయవలసింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ బోధన అభ్యసన ప్రక్రియ విశ్లేషణ. బోధనాభ్యసన ప్రక్రియ విశ్లేషణ. నెక్స్ట్ బిట్, క్రింది లక్షణాలలో ఒకటి నిబంధన నిర్దేశిత పరీక్షకు వర్తించదు. ఏం వర్తించదు? విద్యార్థి స్థానాన్ని ఇతర విద్యార్థులతో పోల్చి నిర్ధారిస్తారు. నిబంధిత నిర్దేశిత పరీక్షకు వర్తించదు అంటే ఈ నిబంధన నిర్దేశిత పరీక్షకు వర్తించేవేంటి? విద్యార్థి స్థానాన్ని గుర్తిస్తుంది, కఠిన స్థాయి ప్రశ్నలు ఉంటాయి, విద్యార్థి ప్రగతిని మదింపు చేస్తుంది. ఇక్కడ నిబంధిత నిర్దేశిత పరీక్షకు వర్తించనిది ఏంటి? విద్యార్థి స్థానాన్ని ఇతర విద్యార్థులతో పోల్చి నిర్ధారిస్తారు. నెక్స్ట్ బిట్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.